Gudachari niseedhudu 16వ భాగం. తాగుతూ కూర్చునేందుకు వచ్చావా? బుద్ధి ఉందా నీకు అన్నట్లు ప్రశ్నించింది నిశీధుని అంతరాత్మ. కూర్చున్న బల్ల ముందు నుంచి చివ్వున లేచి ప్రక్కకి గెంతాడు నిశీధుడు. గింగిరాలు తిరుగుతూ వచ్చి అతని తల మీదుగా అవతలికి దూసుకుపోయి గోడకు తగిలి భల్లున శబ్దం చేస్తూ పగిలిపోయింది సారా సీసా ఒకటి. అంత వేగంగా దూసుకువచ్చిన సారా సీసా తన తలకి తగిలి ఉంటే ఏమయ్యేదో ఆలోచించేసరికి జలధరించిపోయింది నిశీధుడి శరీరం. సీసా విసిరిందెవరో చూసేందుకు తల తిప్పి ఆ సారాపాక ప్రవేశ ద్వారం వైపు చూశాడు నిశీధుడు. కుంభకర్ణుడు మాదిరి రాక్షస ఆకారంతో ప్రవేశ ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు ఒక దృఢకాయుడు. నల్లటి మహాకాయమంతా రోమాలతో నిండి ఉన్నది. వికృతమైన వాడి మొహంలో చింతనిప్పుల్లా మెరుస్తున్నాయి ఎర్రటి కళ్ళు. కండలు తిరిగిన దేహం కాగడాల వెలుగులో మెరుస్తున్నది. చీకటి పడుతూ ఉండగా ఆ గ్రామానికి చేరుకున్నారు నిశీధుడు గంగన్న. ధీరజమల్లు ఎక్కడున్నాడని అడిగితే ప్రతివాడు ఎగాదిగా చూసేవారే గాని ఒక్కరూ జవాబు చెప్పలేదు. ముఖాముఖి కవ్వించకపోతే పని అయ్యేటట్లు లేదని గ్రహించాడు నిశీధుడు. జవాబు చెప్పటానికి కూడా ఇంత పొగరా? ధీరజమల్లు అనుచరులైతే మాత్రం మాకు భయమా? రండిరా గాడిద కొడకల్లారా అంటూ కనిపించిన ఇద్దర్నీ చితకబాది వదిలాడు గంగన్న. ముక్కుతూ మూలుగుతూ పారిపోయారు ఆ గుండాలు. ఖచ్చితంగా ఈ నాయాళ్ళు పోయి వాళ్ళ దొరకి చెప్పుకుంటారు ధీరా. ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తాడు ఆ మల్లు. మనం పోయి ఆ సారాపాకలో బైఠాయిద్దాము. వాడి వచ్చేలోగా కాస్త కడుపు నింపుకొని గొంతు తడుపుకోవచ్చు. ఆ మల్లుగాడు ఎవరో వస్తే నువ్వే చూసుకోవాలి గురు. వాడి తొత్తుగల్ల సంగతి నాకు వదిలెయ్యి అంటూ ముందే వాటాలు నిర్ణయించేశాడు గంగన్న. అతని కోరిక ప్రకారమే ఆ గ్రామం నడివీధిలో ఉన్న సారా పాకలోకి వచ్చి చెరుకుమూల కూర్చున్నారు మిత్రులు ఇద్దరు. నాలుగేసి ఎండు రొట్టెలు మాంసం కూరతో తింటూ సారా సీసాలు ఖాళీ చేస్తున్నారు. తీవ్రమైన ఆలోచనలో పడి శత్రువు రాకను గమనించలేదు నిశీధుడు. అయినా అనుక్షణం ప్రమాదాలను కనిపెట్టి హెచ్చరించటానికి అలవాటు పడిన అతని అంతరంగం సరైన సమయంలో హెచ్చరించింది. గుమ్మంలో నిలబడిన ఆకారాన్ని చూడగానే ధీరజమల్లు ధీరజమల్లు అని గుసగుసగా చెప్పుకుంటూ భయంగా తప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నారు మిగిలిన తాగుబోతులు. చలిజ్వరం వచ్చినట్లు గజగజ వణికిపోతున్నాడు సారా దుకాణం యజమాని. ఎదురుచూస్తున్న శత్రువు రానే వచ్చాడు. చేతులు రుద్దుకుంటూ ధీరజమల్లు వైపు చూసి పలకరింపుగా నవ్వాడు నిశీధుడు. చటుక్కున మరో సారా సీసా అందుకొని నిశీధుడి తలకు గురుచూసి విసిరాడు ధీరజమల్లు. నిలుచున్న చోటు నుంచి అంగుళం కూడా కదలలేదు నిశీధుడు. గాలిలో గింగిరాలు తిరుగుతూ వస్తున్న సారా సీసాన్ని చూడగానే బిగుసుకున్నాయి అతని పిడికిళ్ళు.
కంటికి కనిపించిన వేగంతో కదిలింది నిశీధుడి చేయి. గాలిలో ఉండగానే భల్లున పగిలిపోయింది సారా సీసా. చెల్లాచెదురుగా పడిపోయాయి గాజు పెంకులు. అదిరిపడి పక్కకి గెంతారు బల్లల దగ్గర కూర్చొని సీసాలు ఖాళీ చేస్తున్న తాగుబోతులు. చూసినది కలో నిజమో అర్థం కాని అయోమయంలో శిలా విగ్రహాల మాదిరి బిగుసుకుపోయారు మరికొందరు. ఖాళీ సీసాని గాలిలో ఉండగానే పిడికిలి దెబ్బతో పడగొట్టటం అంటూ వినలేదెవ్వరు. ఇప్పుడు కళ్ళతో చూసి నమ్మలేకపోతున్నారు. ఎర్రబడిన శరీరంలో నిశీధుణ్ణి పైనుంచి క్రింద దాకా పరికించాడు ధీరజమల్లు. రెండడుగులు వేసి అడ్డుగా ఉన్న బల్లనొకదాన్ని ఈడ్చితన్ని పెద్దగా అరిచి ముందుకు దూకాడు. పిడికిలి బిగించి నిశీధుడు ముఖం మీదకు విసిరాడు. డబ్బన్న శబ్దం వినిపించింది అందరికీ. తల విదిలించి పళ్ళు పటపటలాడిస్తూ ముందుకు వచ్చాడు. బలంగా విసిరాడు ఇనుపదూలంలా ఉన్న తన కాలుని. చటుక్కున పక్కకి గెంతాడు నిశీధుడు. త్రుటిలో ధీరజమల్లు పాదాన్ని గాలిలోనే పట్టుకొని బలంగా మెలిత్రిప్పి ఎత్తి విసిరాడు. రాక్షసాకారుడు ధీరజమల్లు అయినా ఆ విసురుకు దూదిబొమ్మలా పల్టీ కొట్టి రెండు బల్లల అవతల పడ్డాడు. అంతకంటే వేగంగా కదిలి గాలిలోకి ఎగిరి పల్టీ కొట్టి అతను ముందు వాలాడు నిశీధుడు. మరుక్షణం పట్పట్మంటూ శబ్దం చేశాయి ధీరజమల్లు ప్రక్కటెముకలు. విపరీతమైన బాధతో గిలగిలలాడిపోతూ పడిన చోటనే ఉండిపోయాడు ధీరజమల్లు. వెంటనే కదలటం అతని వలన కాలేదు. కుదిరింది వీడి రోగం. సారాసీసాన్ని గాల్లోనే పగలగొట్టినవాడు సామాన్యుడా? ఇలాంటి వాడే మల్లుకి తగిన బుద్ధి చెప్పగలడు అని ఒక తాగుబోతు తూలుతూనే అనేశాడు. అది విని చిన్నగా నవ్వుకున్నాడు నిశీధుడు. ఆ మాటలు విని మరింత రెచ్చిపోయాడు ధీరజమల్లు. తన పేరు వింటూనే హడలిపోయి పారిపోయే ఊరకుక్కలు తన గురించి మొరిగే స్థాయికి ఎదిగాయా. ఇప్పుడు కనుక తన చేతగాని వాడిలా ఊరుకుంటే ఇక ముందు తన బ్రతుకు కుక్క కంటే హీనమైపోతుంది. బాధను బిగబట్టి ఉక్కు స్తంభంలా లేచి నిలబడ్డాడు ధీరజమల్లు. ఎలా ఉంది మల్లు, మరీ ఇంత తేలికగా ఓడిపోవటం ఏమీ బాగాలేదు. ఇంకో పట్టు పడదామా? నవ్వుతూ అడిగాడు నిశీధుడు. అతడి మాటలు పూర్తి కాకముందే తొడచరిచి అరుస్తూ ముందుకు వచ్చాడు. మెరుపులా కదిలాడు నిశీధుడు. శరీరంలోని శక్తినంతా ఏకం చేసి విసిరాడు కుడికాలుని. తిన్నగా పోయి సరిగ్గా ధీరజమల్లు గుండెల మీద 4 మణుల బరువైన ఇనప సమ్మెటలా పడింది అతని పాదం. ఊపిరి స్తంభించిపోయినట్లు గిలగిలలాడాడు ధీరజమల్లు. భీకరంగా అరిచి ఎగిరి వెనక్కి పడ్డాడు. నడుము కలుక్కుమన్నదో వెన్ను విరిగిందో కాని బాధతో మెలికలు తిరిగిపోతూ లేవలేకపోయాడు. అతడి బాధను గురించి పట్టించుకోకుండా ముందుకు దూకాడు నిశీధుడు.
మల్లు జుట్టు పట్టుకొని తలపైకి ఎత్తాడు. నెత్తురుబొట్టు లేనట్లు తెల్లగా పాలిపోయింది మల్లు ముఖం. నిశీధుడితో ముఖాముఖి పోరాడే ధైర్యం అంతరించిపోయింది అతని మనసులో. ఇంకా చితకబాది చావగొట్టి పోతాడేమో ఈ కొత్త మనిషి అన్న భయం ఏర్పడింది. అతన్ని లేవనెత్తి ఒక బల్ల మీద కుదేశాడు నిశీధుడు. సారా దుకాణం యజమాని అందించిన సారా సీసా మూతలాగి మల్లుకి అందించాడు. అనుమానంగా చూశాడు మల్లు. ఎముకలు విరగ్గొట్టి బాధ తెలియకుండా ఉండేందుకు తాగమంటున్నాడా? గోలగోలగా అరుస్తూ వచ్చేశారు మల్లు అనుచరులు. వాళ్లను చూడగానే సారా దుకాణంలో ఉన్న వారందరూ భయంగా ఒక మూల చేరారు. అనుచరులను చూడగానే ఎక్కడిలేని ధైర్యం పొంగి వచ్చినట్లు ఉన్నది మల్లులో. గొంతు చించుకొని అరిచాడు. రేయ్, చూస్తారేమిరా? చంపండి ఈ కొత్త కుర్రాన్ని, ముక్కలు ముక్కలుగా నరకండి. ఒక్కుమ్మడిగా ముందుకు దూకారు వారందరూ. దుస్తుల చాటు నుంచి తీశారు రకరకాల ఆయుధాలు. అప్పటిదాకా కదలకుండా కూర్చుని ఉన్నాడు గంగన్న. సారా సీసా ఖాళీ చేస్తూ తను కలుగజేసుకోవాల్సిన అవసరం రాదనుకున్నాడు. ఎప్పుడైతే ధీరజమల్లు అనుచరులు సారా దుకాణంలోకి ప్రవేశించారో అప్పుడే కదిలాడు గంగన్న. రెండు సారా సీసాలని అందుకొని ఒకదాని తర్వాత ఒకటిగా గాలిలోకి విసిరాడు. ధన్మంటూ బ్రద్దలయ్యాయి ఆ రెండు సీసాలు ఒకదానిని ఒకటి తాకి. జల్లుమంటూ రాలాయి గాజు పెంకులు నలుమూలలకి. బల్ల మీద ఉన్న నూనె కాగడాన్ని విసిరాడు గంగన్న. భగ్గుమంటూ లేచాయి మంటలు. మరో రెండు సీసాలు అదే విధంగా పగలగొట్టాడు గంగన్న. గాజు పెంకులు మొహాలకి తగిలి కళ్ళల్లో పడి గోలగోలగా అరిచారు కొందరు. దుస్తులు అంటుకొని వెర్రిగా అరిచి పరుగులు తీశారు కొందరు. నిశ్చేష్టులే చూస్తున్న మిగిలిన గోండాల మీదకు ఒక బల్ల ఎత్తి విసిరాడు గంగన్న. ఇంకో రెండు సీసాలు రెండు చేతులతో పట్టుకొని, రండిరా గాడిద కొడుకుల్లారా, దమ్మున్న నాయాళ్ళు నాతో కుస్తీకి రండి, మీ ఎముకలు విరిచి చూర్ణం చెయ్యకపోతే నన్ను అడగండి అంటూ రంకెలు వేశాడు. అదిరిపోయారు ధీరజమల్లు అనుచరులు. సారా సీసాలను గాలిలోనే పగలగొట్టి నేర్పు ఉన్న వాడి మీదకు ఎదురుపోయి ఏం చెయ్యగలరు? తమ నాయకుడిని చావచితకగొట్టిన కిరాతకుణ్ణి ఎంతమంది ఏకమైనా దెబ్బతీయగలరా? అనుచరులు రావటం చూసి ఆనందపడిపోయిన మల్లుకి తిరిగి ఇప్పుడు అనుచరుల జంకు చూసి ముచ్చెమటలు పోశాయి. నిశీధుడు కాని అతడి మిత్రుణ్ణి కాని తను తన అనుచరులు ఏం చెయ్యలేరని అర్థమైపోయింది అతనికి. ప్రాణాలతో బయటపడితే ఆ తర్వాత చూసుకోవచ్చు అనుకున్నాడు. ఈ లోపల ఎప్పుడు తీశాడో తెలియదు, నిశీధుడు చేతిలో తలతలా మెరిసింది చొరకత్తి ఒకటి. అది తన కంఠానికి గురి చెయ్యకముందే అమాంతం అతని కాళ్ల మీద పడిపోయాడు మల్లు.
క్షమించు వీరుడా, నీ జోలికి రావాలని అనుకోలేదు నేను. నల్లత్రాచు ముఠా ఇచ్చే డబ్బు కోసం ఆశపడి నిన్ను చంపించే ఏర్పాట్లు చేశాను. నన్ను క్షమించు, ఇంకా నీ జోలికి రాను అంటూ రెండు చెంపలు వేసుకున్నాడు. నల్లత్రాచు ముఠా నాయకుడు ఎవరు? వాళ్ళ స్థావరం ఎక్కడ ఉంది? ఆ వివరాలు చెప్పు, నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు నిశీధుడు. నాకా వివరాలు ఏమీ తెలియవు. నా దగ్గరకు ఒకే ఒక్క ముసుగు మనిషి వస్తాడు. అతని ద్వారానే నేను చెయ్యవలసిన పనేమిటో అందుకు ఇచ్చే ధనంతో పాటు వివరాలు తెలుస్తాయి. చెప్పిన పని అయినా కాకపోయినా ఇచ్చిన సొమ్ము తిరిగి ఇవ్వనవసరం లేదు. కాకపోతే పనిలో విజయం సాధిస్తే మెచ్చుకుంటూ అదనంగా పారితోషికం పంపుతారు. అంతే, అంతకు మించి వివరాలు తెలియవు నాకు. నిజం, బాధతో మూలుగుతూ అన్నాడు మల్లు. అతని వాలకం చూస్తే అంతకంటే వివరాలు చెప్పగలిగేటట్టు లేడు. కాకపోయినా నల్లత్రాచు ముఠా ఒక సామాన్యమైన గూండాల నాయకుడికి తమ గురించి పూర్తిగా తెలియనుందా? ఆలోచిస్తావేం ధీరా, ఈ దొంగనక్క నిజం చెబుతున్నాడని నమ్మకం ఏమిటి? పట్టుకొని రెండు ఉతికితే సరి, వీడి తాత ముత్తాతలు కూడా నిజం చెబుతారు అన్నాడు గంగన్న. తల అడ్డంగా తిప్పాడు నిశీధుడు. అవసరం లేదు గంగా, మల్లులాంటి నాయకులు మాటకు కట్టుబడి ఉంటారు, పోదాం పద అని అన్నాడు. లేచి నిలబడ్డాడు మల్లు. ఇంకెప్పుడూ నల్లత్రాచు ముఠా చెప్పిన పనులు చెయ్యను అని అన్నాడు. మంచిది, మన తగువ కారణంగా ఈ సారా దుకాణం యజమానికి చాలా నష్టం సంభవించి ఉంటుంది. అదంతా భర్తీ చెయ్యటం ధర్మం అని అన్నాడు. నిశీధుడు ఆ మాట పూర్తి కాకుండానే దుస్తుల చాటు నుంచి చిన్న సంచి తీశాడు మల్లు. దాన్ని దుకాణం యజమాని మీదకి విసిరాడు. భయంతో పాలిపోయి వణుకుతూ ఒక స్తంభం చాటున నిలబడి ఉన్నాడు యజమాని. సొమ్ము గలగలమంటూ గాలిలో ఎగురుతూ రాగానే పరుగును వచ్చి ఎగిరి అందుకున్నాడు. వంగి వంగి నమస్కారాలు చేశాడు ముగ్గురికి. పదగంగా, పోదాము, వచ్చిన పని అయ్యింది కదా నవ్వుతూ అన్నాడు నిశీధుడు. వీరుడా, ఒక పూటైనా నా ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించాలి, చేతులు నులుపుకుంటూ వినయంగా అన్నాడు మల్లు. వద్దు మల్లు, నీ బ్రతుకు తెరువు మార్చుకో. నల్లత్రాచు ముఠాలాంటి అరాచక శక్తులతో చేతులు కలపకు. నీ బలము శక్తి నలుగురికి సహాయంగా ఉపయోగపడాలి. 10 మంది నీ వల్ల సుఖంగా బ్రతకాలి అంటూ కదిలాడు నిశీధుడు. ప్రక్కకు తొలగి దారి ఇచ్చారు అందరూ. వీధి వరకు ఆ ఇద్దరినీ సాగనంపాడు ధీరజమల్లు. గుర్రాలు ఎక్కి ఆ చీకటిలోనే ముందుకు సాగిపోయారు మిత్రులు ఇద్దరు. ఇంకా ఉంది.